రైట్, డీటెయిల్స్ చూద్దాం. పీఏసీ ఛైర్మన్ పదవికి YCP నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. చివరి నిమిషంలో అధికారులు నామినేషన్ పత్రాలు స్వీకరించారు. నామినేషన్ వేయడానికి అసెంబ్లీ సెక్రటరీ కార్యాలయానికి వెళ్లిన YCP నేతలకు అధికారులు అందుబాటులో లేకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మండలి ప్రతిపక్ష నేత బొత్స అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఎవరో ఒకరు అందుబాటులో లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. మంత్రి అచ్చెన్నాయుడికి అధికారుల అలసత్వం గురించి బొత్స వివరించారు. ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదని అధికారులకు బొత్స హితవు పలికారు. పీఏసీ ఛైర్మన్ పదవికి YCP నుంచి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. చివరి నిమిషంలో అధికారులు నామినేషన్ పత్రాలు స్వీకరించారు. నామినేషన్ వేయడానికి అసెంబ్లీ సెక్రటరీ కార్యాలయానికి వెళ్లిన YCP నేతలకు అధికారులు అందుబాటులో లేకపోవడంతో అసహనం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న మండలి ప్రతిపక్ష నేత బొత్స అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఎవరో ఒకరు అందుబాటులో లేకపోతే ఎలా అని ప్రశ్నించారు. మంత్రి అచ్చెన్నాయుడికి అధికారుల అలసత్వం గురించి బొత్స వివరించారు. ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదని అధికారులకు బొత్స హితవు పలికారు.